Welcome to the point. Kolkata హత్యాచార ఘటనలో సంజయ్ రాయ్ నిందితుడు అందరికీ తెలుసు. యూటర్న్ చేసుకుని not guilty అని కోర్టు ముందు చెప్పడం, కానీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అండ్ అలాగే ఫోరెన్సిక్ రిపోర్ట్స్ మరో విధంగా అతన్నే నిందితుడిగా దోషిగా ఎస్టాబ్లిష్ చేయడం, ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త కొత్త చర్చలకి ప్రస్తుతం తెరలేపుతున్నాయి. దేశవ్యాప్తంగా కూడా తీవ్రంగా సంచలనం సృష్టించిన ఈ కేసుకి మరి న్యాయం ఏమిటి, ధర్మం ఏంటి, చట్టం ఏం చెప్తోంది? మనతో పాటు సుప్రీంకోర్టు న్యాయవాది, అందరికీ సుపరిచితులు ఆజాద్ గారు ఉన్నారు. కొత్త విషయాలు, కొత్త కోణాలు తెలుసుకున్నాం. ఆజాద్ గారు నమస్కారం అండి.
నమస్తే నమస్తే అండి.
ఆజాద్ గారు, చాలా దిగ్భ్రాంతి కలిగించే విషయం ఏంటంటే, కొట్టొచ్చినట్టు అక్కడ ఎవిడెన్సెస్ కనిపించిన తర్వాత కూడా ఇవాళ మనం ఏమంటారు, ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదనే ఒక నెపంతో, ఒక కారణంతో మనం ఇంత దీన్ని సాగదీస్తున్నాం.
అవునండి. అవునండి. అవును. అవునండి.
ఏం జరుగుతుంది చెప్పండి.
ఒకటండి, ఇది ఆగస్టు 9 నాడు జరిగిన ఆ రోజు నుంచి బయటపడిన విషయాలు ఏవైతే ఉన్నాయో రోజుకొక కొత్త మలుపు తిరుగుతూ ఉంది మేడం.
అవును.
సో ఇక్కడ సంజయ్ అనే ఆయనకి అసలు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. కానీ ఆ రోజు ఏంటంటే సీసీ కెమెరాల్లో ఏదైతే అతనే ఉన్నాడు ఎక్కువ. ఇంకోటి ఏంటంటే అతను పోలీస్ కాదు, ఒక సివిక్ నేచర్ ఉన్న వ్యక్తి జనరల్గా. సో అతనికి అసలు యాక్చువల్గా హాస్పిటల్కి సంబంధాలు లేవు. అతను హాస్పిటల్లో రకరకాల పరిచయాలు పెంచుకుంటాం, అలాగే హాస్పిటల్లో బెడ్స్ అలాంటివి ఏదైతే ఉన్నాయో ఎవరికాలకి ఇప్పించడం, లేదా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఒక రకమైన బెదిరింపు పాల్పడటం. ఇంకా ఫర్ ఎవర్ కైండ్ ఇన్ఫర్మేషన్ అంటే జనరల్గా అందరూ తెలిసిందో లేదో, అతను దాదాపుగా అంతకన్నా 3 టైమ్స్ మ్యారేజ్ అవ్వటం, ఒక ఆమె చనిపోవటం, ఇట్లా కొన్ని నేరప్రవృతమైన వ్యవహారం ఉందండి అతనికి అది.
ఓకే.
సో అంటే అక్కడ ఒక జనరల్గా ఏంటంటే అక్కడ ఏంటంటే మామూలుగా మన ఇన్ఫార్మర్ లాగా అక్కడ కూడా సివిక్ పోలీస్ అనేది అపాయింట్ చేసుకుంటారు మామూలుగా బెంగాల్లో, అది ఒక సిస్టమ్ ఉంటుందండి. సో దాని ప్రకారం ఇతను ఆ పోలీసు పేర్లు చెప్పి అందరినీ భయభ్రాంతులకు గురి చేయటం, రకరకాలుగా వ్యవహరించడం కూడా జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనం ఒకసారి కోణం ఆలోచిస్తే, అంటే జరిగిన సంఘటన అనేది ఒక పక్కన పెడితే అసలు ముందు దాంట్లో ఇతనికి ఎలాంటి రైట్ లేదు, ఇది హాస్పిటల్కి వెళ్ళటం చేయటం, అక్కడ ఎంత లీనియస్ వాళ్ళు ఇచ్చారనేది మనకు అర్థమవుతుందండి.
అవును
అదొకటి. ఇప్పుడు మీరు అన్నట్టుగానే అతను పోలీసు కాదు కానీ సివిలియన్కి సంబంధించిన పోలీసు వారు.
అవును
ఇక్కడ కూడా ఇప్పుడు ఈ రోజు మీరు అన్నట్టుగానే not guilty అని చెప్పటం, ఇవన్నీ చూస్తే అక్కడ ఏమైనా ఇంటరాక్షన్గా జరుగుతుందా అనేది మనం ఒకసారి అంటే జస్ట్ అనుమానం మాత్రమే.
అవును.
సో నేనేమంటున్నానంటే దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి సిబిఐ దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలని జరుగుతూ ఉంది. అది కనుక సిబిఐ కనుక దీన్ని టేకప్ చేస్తే దీన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం, నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తా ఉన్నాను.
ఇక్కడ అంటే మరొక విషయం, ఇప్పుడు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ప్రకారం ఒకరికంటే ఎక్కువ రేపిస్టులు ఉండి ఉండవచ్చని మనకి ఇంకా కూడా తావుందా ఆ ప్రశ్నకి?
ఎస్, ఖచ్చితంగా మేడం. ఎందుకంటే ఆ అమ్మాయి యొక్క ప్రైవేట్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, సో దాంట్లో కొన్ని ఏవైతే తీసుకుంటారు కదా సహజంగా తీసుకున్న, అలాగే ఎక్కువ సిమెన్ అనేది ఎక్కువ ఉంది దాంట్లో, మెయిన్ అదొకటి.
అదే అది రిపోర్ట్ ప్రకారం నిర్ధారణంగా బయటకు వచ్చిందా లేక ఊరికే ఊహాగానాలు అని కూడా మధ్యలో అన్నారు?
లేదండి, ఇక్కడ ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు ఈరోజు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఈ కేసులో అమ్మాయి పేరు కానీ ఆ అమ్మాయికి సంబంధించిన కొన్ని వివరాలు ఏవైతున్నాయో, అంటే పేరు, ఇప్పుడు మనం పేరు పలకూడదు, అలాగే ఆమె యొక్క ఫోటోని ఇప్పుడు ఆల్రెడీ తమ్మునేలు అంతా పెట్టారు, సో అవి తీసేయమని చెప్పేసి.
రైట్, అవును.
సో ఈ కొంత గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో దాని ఉన్నాయి. సో నేను అనుకుంటాం ఏంటంటే మొన్న వచ్చిన రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫారెన్సిక్ సంబంధించి కొన్ని రిపోర్ట్స్ బయటకు వచ్చినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రిస్ట్రిక్షన్ అవ్వటం వల్ల నాకు తెలిసి అది సీల్డ్ కవర్లో పెట్టి అది అంటే ఇన్ కెమెరా ప్రాసెస్లో జరుగుద్దని నేను అనుకుంటున్నాను. ఒకటి లీగల్గా
అంటే అదే రిపోర్ట్ని మళ్ళీ సబ్మిట్ చేయడం జరుగుతుంది అంటారు.
అంటే రీపోస్ట్ మార్టం చేసినప్పుడు, అంటే యాక్చువల్గా ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చేసింది కదా మేడం, జనరల్గా ఏంటంటే ఈ పోస్ట్ మార్టం చేసే సందర్భంలో కొన్ని ఎక్కడైతే ముఖ్యమైన అవయవాలు, ఆమె కన్ను బాగా దెబ్బతగిలిందని చెప్పేసి కొన్ని పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే కొన్ని ప్రైవేట్ పార్ట్స్, అలాగే కొన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్లీడింగ్ అయిందని, అలాగే ఎడం చేయి ఏదైతే ఉందో అది ట్విస్ట్ అయిందని చెప్పేసి, ఇలా కొన్ని ఏవైతే మనం ఊహించుకున్నప్పుడు ఒక అమ్మాయి అనుకోండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే ఆ పెనుగులాట వేరుంటుంది.
అవును.
కామన్గా చూడంగానే సీన్ ఆఫ్ అఫెన్స్ మనకు అర్థమైపోతుంది. ఆ వీడియో ఏదైతే ఉందో అక్కడ జరిగిన ఘటన సంఘటన చూస్తే ఒక్కరికంటే ఎక్కువ ఉన్నారు అనే ఉద్దేశం అనేది కనపడతా ఉంది. మామూలుగా
అంటే ఆ అమ్మాయికి లేకపోతే అంత హింసాత్మకమైన ఒక పరిస్థితి తెచ్చుకునే అవకాశం లేదంటారు.
కనపడుతుంది కదా మేడం, సీన్ ఆఫ్ అఫెన్స్ కనపడతా ఉంది. ఆ చూసాము మన బ్లడ్ టెస్ట్ స్ట్రెయిన్స్ కానీ అవన్నీ కూడా. అందులో బీయింగ్ ఏ డాక్టర్ కదా మేడం, ఇప్పుడు ఆమెకు తెలుసు కదా ఇప్పుడు ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఎలా రక్షించుకోవాలి ఏంటి అనేది. సో నేనేమనుకుంటున్నానంటే ఆమె ఒంటరిగా నివసిస్తున్న సమయంలో ఏదైనా కొంతమంది కావాలని ప్లాన్ చేసేసి అలాగే ఆమె పైన అట్లా చేసి ఉండొచ్చేమో అంటే ఇన్వెస్టిగేషన్ తేలుతుంది జనరల్గా. అంటే ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ మనం చూసిన మీడియాలో వచ్చిన కథనాలు బట్టి ఆ యొక్క పిక్చర్స్ చూస్తే అలా అనిపిస్తుంది మనకి.
రైట్. ఇప్పుడు సంజయ్ రాయ్ ఒకవేళ తను దోషి కానని చెప్పినంత మాత్రాన అది అంటే ఇక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్న ఎవిడెన్సెస్తో పాటు అతనే చెప్పుకున్నది ఫస్ట్ టైం పోలీసులు తీసుకెళ్ళినప్పుడు అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పి అది అంటే ఇవన్నీ చూసి తర్వాత మరి ఇతను చెప్తున్నాడంటే ఇంకా అబద్ధాలు చెప్తున్నట్టు ఎస్టాబ్లిష్ అయిపోతుంది కోర్టు ముందు.
ఎట్లా అవునండి, అవునండి,
సో మరి అది మరింత చేటు చేయదు అతనికి. ఎందుకు అలా చెప్పుకుంటారు మామూలుగా దోషులు?
తెలియదు మేడం. ఇప్పుడు ఏమంటారంటే మామూలుగా పరిభాషలో చెప్తున్నా, మళ్ళీ కొంతమంది భయపడద్దు బాధపడద్దు. ఎందుకంటే మామూలుగా లా పరిభాష ఏమవుద్దంటే accused is innocent until proven guilty, అది అందరికీ తెలిసిన విషయం.
proven guilty. అవును
అంటే కామన్ మ్యాన్కి కొంచెం అదేంటి ఎలా అంటున్నాడు అనుకుంటారు, కానీ అక్యూజ్డ్ అనే వ్యక్తే అతను.
అవును.
సో ఇప్పుడు అంటే అక్కడ సంజయ్ రాయ్ మీద దృష్టి పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ ఏదైతే ఈ ఇయర్ సంబంధించిన ఇయర్ ఫోన్స్కి సంబంధించినవి కనపడింది, ఆ సీసీ కెమెరాలో అతను ముందుకు వెళ్ళాడు, తర్వాత లేదనేది మనకు తెలిసిన విషయం. సో జనరల్గా ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ఏం తేలుతుంది, మెయిన్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ సంబంధించిన ఇన్వెస్టిగేషన్ అనేది చాలా ముఖ్యం అండి. అలాగే CCMB వాళ్ళు ఇచ్చే ఇన్వెస్టిగేషను, ఎందుకంటే ఎవరైతే అత్యాచారం చేసిన వ్యక్తి అతని యొక్క సంబంధించిన సీమెన్ కానీ అతని యొక్క వెంట్రుకలు కానీ, లేదు ఈ ఈ కొన్ని సందర్భాలు అత్యాచారాల సంబంధించిన బాధితురాలు కొన్ని సందర్భాల్లో పెనుగులాడుతుంది కదా, ఎస్, గోళల్లో ఎవిడెన్స్ కానీ, పెనుగులాటల్లో కానీ, అలాగే బట్టలకు సంబంధించి ఇవన్నీ ఉంటాయి కదా మేడం.
ఆ పెనుగులాటలో ఉండే ఉండే ఎవిడెన్సెస్.
సో అవన్నీ ఎప్పుడైతే టాలీ అవుతాయి అది మీకు లీగల్గా వస్తుంది, ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది.
అవును,
కామన్గా ఇప్పుడు అతను ఇయర్బడ్స్ లేవు, సీసీ కెమెరా వెళ్ళి వచ్చాడు, వెనక్కి వచ్చాడు అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ అయితే, అతను నేరం చేశాడా లేదా అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది అంటే మనకు అంటే వాళ్ళు చెప్పిన జనరల్ సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ ఏంటి, సీసీ కెమెరాలో అతను వెళ్ళటమే రావడం తెలిసింది. సో ఇతను చేశాడని గ్యారంటీ అనేది ఆ సీసీ కెమెరాలో నిర్ధారణ కాదు కదా,
నిర్ధారణ కాదు. కానీ లోపల ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఫోరెన్సిక్ రిపోర్ట్స్లో వచ్చిన గోళ్లలో వచ్చిన DNA match కావడం ఇవన్నీ కూడా ఒకవైపు.
అవును అవును అవునండి అవును,
ఇప్పుడు ఇతరులు ఎవరన్నా ఉన్నారా అని చెప్పడానికి మరి నిర్ధారణగా సీసీ కెమెరా ఫుటేజ్లో మనకు ఎవరు కనిపించలేదని తెలుస్తుంది.
కనిపించలేదు.
మరి ఏ విధంగా దీనికి అంటే ఒక ప్రూఫ్ దొరుకుతుంది?
ఇప్పుడు దాని మీద ఏమండి, దాని మీద అప్పుడు దానికి సంబంధించిన హాస్పిటల్లో కొన్ని అది సెమినారాలు చాలా పెద్దగా ఉంటుందంట మేడం. సార్ అలాగే దానికి సంబంధించిన వేరే డోర్స్ కూడా ఉంటాయంట మామూలుగా.
అవును
సో అదొకటి. అలాగే తర్వాత దానికి సంబంధించిన ఏదైనా జరిగినా సెమినార్కి సంబంధించిన ఏదైనా ఉంటే కూడా ఎక్కువ అక్కడ రెస్ట్ తీసుకుంటారంట. అలాగే అక్కడ సంబంధించిన టాయిలెట్స్ కానీ ఇప్పుడు బాత్రూములు కానీ అవన్నీ కూడా దూరంగా ఉంటాయంట. ఇప్పుడు అంటే ఈ సంఘటన జరిగినప్పుడు అంటే మీకు గుర్తుందో లేదో మన సత్యంబాబు కేసు విషయంలో గతంలో మీకు ఐడియా ఉంది కదా మేడం, సత్యంబాబు కేసులో మనం డిస్కస్ చేసుకున్నాం.
అవునవును అవును అవును.
చూడండి, అంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆ కేసు నేను ఎందుకు తెర మీదకి తీసుకొస్తున్నానంటే ఆ కేసు కూడా ఆ విధంగానే జరిగింది. ఎందుకంటే ఆ అమ్మాయి యొక్క బాత్రూమ్ దగ్గర నుంచి అంటే అంటే మనం అనకూడదు కానీ ఆ తల్లి మహాతల్లి ఆ చనిపోయిన పాపకి అలా జరిగింది, బాత్రూమ్ దగ్గర నుంచి అమ్మాయిని ఈడ్చుకొని వచ్చారు. ఒక సంఘటన మనకి అది మనం చెప్పుకుంటే బాధ అనిపిస్తుంది, అది అప్పుడు మీకు మనం కూడా చేసినాం. అది వచ్చినప్పుడు జరిగింది.
అదే
చివరికి సత్యంబాబు అనే వ్యక్తి మీద జరిగింది. తర్వాత అది సరే, తర్వాత సాక్ష్యాధారాలు ఏ విధంగా జరిగింది అనేది పక్కన పెడదాం. అంటే అలాంటి సంఘటన కూడా సేమ్ ఇది కూడా అలాగే ఉంది. ఆ చూసిన బ్లడ్ స్ట్రెయిన్స్ కానీ ఇప్పుడు మనకు కనబడతా ఉంది.
అది
సో దీని మీద లోతుగా ఇన్వెస్టిగేషను జరగాలి అంటే సిబిఐ టేకప్ చేసినప్పుడు అన్ని రకాల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దానికి సంబంధించిన ఏంటనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ నేను ఆలోచించేది ఏంటంటే అంటే నాకు తెలిసిన ఇప్పుడు మనం కూడా కాస్త కొంత జర్నలిజం ఉంది కదా మేడం, సార్ కాస్త కొంత అవగాహన ఉంది కాబట్టి అంటే నేను తెలుసుకున్న విషయము అది ఏంటంటే కామన్గా ఏంటంటే అక్కడ ఎవరైతే ఎటువంటి పర్సన్స్ అయినా సరే ఎలాంటి గుర్తింపు కార్డు లేని వాళ్ళు కూడా వచ్చిపోవచ్చు.
అవును.
మీ లాజిక్ అక్కడ లాజిక్ నేను గమనించింది నా లాజిక్ పాయింట్ ఏంటంటే అది ఒక ఏంటంటే పబ్లిక్ లాగా ఉండిపోయింది.
సో అది పెద్ద
ఎవరన్నా లోపలికి వెళ్తే నువ్వు ఎవరు అని అడిగేవాళ్ళు లేరు.
అంటే కట్టుదిట్టమైన భద్రత కానీ ఏర్పాట్లు కానీ అక్కడ లేరు ఆ కాలేజీలో, అది ఆ హాస్పిటల్లో.
ఎస్, భద్రత లేదు కదా, లేదు. నేను ఆ విషయంలో అంటే నేను అనుకునేది నా యొక్క సైకలాజికల్గా నేను ఆ విధంగా ఆలోచిస్తాను. అంటే ఒక ఎనానమస్ పర్సన్ ఎవరు ముక్కు ముఖం లేని వాడు కూడా లోపలికి వచ్చిపోవచ్చు.
సో మీరు అనేది ఏంటంటే అనేక ద్వారాలు ఉన్నందున ఆ సెమినార్ హాల్కి అనేక ఎంట్రన్సెస్ ఉండడం వల్ల ఈ ఒక్క సీసీ ఫుటేజ్లో ఉండడం ఉండకపోవడం అనేది బేసిస్ కాకూడదంటారు.
అవునండి, కాకపోవచ్చు అంటే
అంటే కాకపోవచ్చు, ప్లస్ అంటే ప్రూవ్ చేయడానికి ఇతరులు ఉన్నారా అని చెప్పి, ప్లస్ ప్రైమా ఫేసి చూస్తే ఒక మనిషితో పెనుగులాట కాదు, ఇంకా ఒక మనిషి కంటే ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అంతే కదా మేడం. కాదు, అవును అవునండి.
ఎందుకంటే కిరాతకంగా అమ్మాయిని హర్ట్ చేసిన ఘోరంగా కనిపిస్తుంది నిజంగా ఆ విధమైన.
ఇప్పుడు ఒకటి స్వప్న గారు, ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే అది ఒక మీరు అంటే కట్టుదిట్టమైన భద్రత లేదు ఒక పాయింట్. రెండోది, ఇప్పుడు చెప్పిన ఎవరైతే సరే అతను నిందితుడిగానే మనం మాట్లాడుకుందాం, సరే అది కల్ప్రిట్ అదైనా సెకండ్ థింగ్ ఒక అంతే కదా సార్, అంతే కదా మేడం.
కోర్టు, గౌరవ కోర్టు తెలుస్తుంది
మనం ఒక నిందితుడిగా, అతను నిందితుడు లేకపోతే నేరారోపణ చేసిన వ్యక్తి అనుకుందాం, అతనికి అసలు హాస్పిటల్కి సంబంధం లేదు, ఎందుకున్నాడు అక్కడ?
ఎందుకున్నాడు అక్కడ అతను?
అతను ఇదే కదా అంతకుముందు కూడా వచ్చిపోవటాలు, సంబంధించిన పేషెంట్తో మాట్లాడతారు, ఇతను రికమెండ్ చేసి కొంతమంది జాయిన్ చేయించడాలు, ఒక తెలియకుండా ఒక ప్రైవేట్గా ఆయన ఒక నడపడం జరిగింది. అలాంటి వాడు అతను ఒక్కడే కాదుగా, అక్కడ ఎంతమంది ఉన్నారనేది ఫస్ట్ తెలియాలి.
అవును,
తెలియాలంటే దీన్ని లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఆ సంబంధించిన ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఆ రోజు అంటే మనకు తెలిసిన సమాచారం మేరకు వాళ్ళ తల్లిదండ్రులకి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పి చెప్పడం అంటే ఎంత బాధ్యత రహితంగా ఉన్నాడు అనేది మనం ఆలోచించాలి.
అదే
నేను అనేది ఆ కోణం నుంచి తీసుకురావాలి ఫస్ట్.
డెఫినెట్గా. అండ్ ఇక్కడ మాజీ ప్రిన్సిపల్ ఇన్వాల్వ్మెంట్ గురించి కూడా కొంత మాట్లాడుతున్నారు.
అవును, అది ఊహాగానాలు వస్తూ ఉన్నాయి.
ఆయన పాత్ర, ఆయన ఊహాగానం, అంటే ఊహాగానమైనా ఆయన పాత్ర ఏముందని
ఓకే ఓకే, అవును.
అనుకుంటున్నారండి?
ఇప్పుడు అదేనండి, ఎప్పుడు జనరల్గా ఏమవుతుందంటే మేడం, మొన్నటిదాకా ఇప్పుడు జనరల్గా ప్రిన్సిపాల్ అనే వాళ్ళ కాలేజ్ మీద పట్టు ఉంటుంది, వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క పట్టుని వాళ్ళ కొంతమంది జనరల్గా అన్ని చోట్ల జరిగేది అది, వాళ్ళకి సంబంధించిన అనుచరులు సహచరులు ఎవరో కొలీగ్సో ఇంకా వాళ్ళ మీద పట్టు సాధించడం కోసం అలా కొంత అతను చేసే అవకాశాలు ఉంటాయి.
అవును,
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఫస్ట్ ప్రజెంట్ ప్రిన్సిపాల్ అయినా గతంలో చేసిన వాళ్ళు అయినా కూడా ఇదంతా బాధ్యత రాహిత్యమే. ఎందుకంటే ఒక హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఒక ఏదైనా సరే హాస్పిటల్ కాదు ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అయినా ఏదైనా సరే ఒక పర్మిషన్ అనేది ఉండాలి, కట్టుదిట్టమైన భద్రత ఉండాలి. ఇప్పుడు ఈ పాప చనిపోయిన ఒక డాక్టర్ అనే కాదు కదా మేడం, పేషెంట్లు కూడా ఉంటారుగా, నిస్సహాయ స్థితిలో ఎంతమంది ఉంటారు అక్కడ, ఎవరికైనా జరగచ్చు కదా
పేషెంట్లు ఉంటారు, ఎవరికైనా జరగచ్చు. అందుకే ఇక్కడ ఒక చాలా కీలక విషయం ఏంటంటే ఆజాద్ గారు, ఈ అమ్మాయి ప్రీమెడిటేటెడ్గా, అంటే ఈ అమ్మాయిని టార్గెట్ చేయాలి అనే ఉద్దేశంతో జరిగిన క్రైమ్గా దీన్ని అభివర్ణించాలా ప్రస్తుతం ఉన్న ఎవిడెన్స్ ప్రకారం?
అమ్మ.
లేదు ఎలాగైతే సాధారణంగా మామూలుగా ఆ టైంలో వాళ్ళకు అనిపించిన ఒక కామాంధుడు అంటే ఒక దారుణమైన అత్యాచారానికి పాల్పడి ఆ అమ్మాయి పెనుగులాటలో మరణించడం లాంటి సంఘటనగా దీన్ని భావించాలా?
అవునండి, అంటే చంపాలని ఉద్దేశం, ప్లానింగ్, ప్రీ ప్లాన్డ్ అనేది మన కల్పబుల్ హోమ్ సైడ్ అంటాం.
ప్రీమెడిటేటెడ్ అంటే ఆ అమ్మాయిని చంపాలనే ప్రీ ప్లానింగ్ ఉన్నట్టు అనిస్తుందా? అలాగే మీరు అన్నట్టుగా అక్కడ ఇది ఎవరికైనా జరుగుండొచ్చు, కానీ ఈ అమ్మాయి స్పెసిఫిక్గా టార్గెట్ అయిందని అనిపిస్తుందా? ఏదైనా కారణం వల్ల, కాలేజ్కి తనకి ఉండే అనుబంధం వల్ల ఇంకోటో
ఏంటంటే నేను అనుకుంటాం ఏంటంటే టార్గెట్ కాలేదని నేను అనుకుంటున్నాను మేడం. ఎందుకంటే టార్గెట్ కాలేదు, ఎందుకంటే ఈమె ఒక అంటే ఒక వైద్య విద్యార్థిగా ఆమె చేసేది ఏముంటుంది, మేనేజ్మెంట్ అంత గొడవలు అయితే ఏముంటాయి మేడం, మామూలు ఏముండవు కదా మనకు తెలుసు.
ఏముండవు.
ఆమె వచ్చిన డ్యూటీ ఆమె చేసుకుని వెళ్ళిపోతుంది. కాకపోతే నేను అనుకుంటాం ఏంటంటే మామూలుగా ఆమె అక్క ఒక్కతే ఒంటరిగా ఉండటం, ఇంకోటి వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమంటున్నారంటే నైట్ 11:30కి ఈమె ఫోన్ చేసిందండి. ఆ పాప ఫోన్ చేసి మాట్లాడింది, వాళ్ళ స్టేట్మెంట్ క్లియర్గా ఉంది. 11:30కి మా అమ్మాయి ఫోన్ చేసింది, కొంచెం నలతగా ఉందమ్మా, నేను రెస్ట్ తీసుకుంటున్నానని మాకు చెప్పడం జరిగింది. సో ఆ రెస్ట్ తీసుకుంటున్నానని చెప్పారు, 11:30కి మాట్లాడేశారు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు పేరెంట్స్.
సో అంటే ఏంటి అక్కడ అర్థం ఏంటంటే, మామూలుగా అంటే నేను అనుకున్నాను పేరెంట్స్తో మాట్లాడింది, ఆమె రెస్ట్ తీసుకుంటుంది, కాకపోతే ఆ సెమినార్ చాలా పెద్దగా ఉంటుందని, తర్వాత ఆ సెమినార్లో వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి ఉదయం 9 గంటల దాకా అలా కొలిగి అలా ఫ్రెండ్ ఒక ఆమె ఎవరు పట్టించుకోవాలి. అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది నాకు తెలిసి అంతకుముందు కూడా పెద్దగా ఐడియా లేదు నాకు తెలిసి.
ఎవరికి ఐడియా లేదు.
ఆ సెమినార్లో అందరు రెస్ట్ తీసుకుని ఉండొచ్చు, ఆ సెమినార్ హాల్లో ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో కూడా నాకు తెలిసి, అంటే నేను అనుకుంటాను ఆ చెప్పిన ఊహాగానాలు బట్టి. సో అవన్నీ చెప్పిన విషయాన్ని బట్టి నేను అట్లా అనుకుంటున్నాను మేడం. సో ఉదయం ఇలా ఫ్రెండ్ వెళ్ళి ఆమె కూడా మామూలు డోర్ దగ్గరికి వెళ్ళారే, ఆమె పడుకుంది రెస్ట్ తీసుకుంటుంది అంటే ఇప్పుడు పేరు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు, ఆ XYZ అమ్మాయి పడుకుంది, ఆమె మనం టెస్ట్ అప్ చేయకూడదని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చిందంట ఆమె. వెనక్కి వచ్చింది వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆమె, పడుకుందిలే పాప నైట్ డ్యూటీ చేసినట్టుంది నైట్ అని చెప్పి. అంటే ఏంటి అర్థం ఏంటంటే అది అక్కడ రెస్ట్ రూమ్గా అందరూ వాడుకుంటున్నారని మనకి క్లియర్ అర్థమవుతుంది.